హలో ఫ్రెండ్స్, నమస్తే. 10,000 లోపు స్మార్ట్ ఫోన్, అత్యంత బెస్ట్ స్మార్ట్ ఫోన్ కొనాలని మీరు కొనాలనుకుంటున్నారా? అయితే ఇదే బెస్ట్ స్మార్ట్ ఫోన్. Moto G35 5G అత్యంత వేగవంతమైన 5G phone గుర్తింపు పొందింది. ఈ ఫోన్లో ఉన్న 12 5G బ్యాండ్స్తో మీరు అన్ని 5G నెట్వర్క్ని అనుభవించవచ్చు. ఇందులో 5000 mAh బ్యాటరీతో 20 వాట్స్ టర్బో పవర్ ఛార్జర్తో వస్తుంది. 6.7 అంగుళాల FHD డిస్ప్లేతో గేమింగ్, స్క్రోలింగ్ వీడియోలు చూసేటప్పుడు చాలా స్మూత్గా ఉంటుంది. అయితే 50 మెగాపిక్సెల్ మెయిన్ కెమెరాతో ప్రతి ఫోటోను అద్భుతంగా క్లియర్ తీసుకోవచ్చు. 80 మెగాపిక్సెల్ అల్ట్రా వైడ్ లెన్స్ ఉన్నాయి. 16 మెగాపిక్సెల్ ఫ్రంట్ కెమెరాతో మీరు అద్భుతమైన సెల్ఫీలు రికార్డింగ్ చేయొచ్చు. 4K video facility కూడా ఇందులో ఉంది. అయితే దీనికి సంబంధించిన ఒక్కసారి ఫ్లిప్కార్ట్ మరియు అమెజాన్లో లభిస్తున్న Moto G35 5G ఫోన్ని మీరు కూడా ఒక లుక్ వేసేయండి.